ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా జయశంకర్ భూపాలపల్లిలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీగా పాల్గొన్నారు.
అన్న అంత తెలిసినప్పుడు మీదకి ఎక్కుతారా అనే? అందరం కింద నుంచే కాదే. కాదు, అంత తెలిసినప్పుడు నువ్వు అంత మీదకి ఎందుకు పోతావు? బాబు ఇప్పుడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.